అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహముల వైపు తిరిగి, ఇశ్రాయేల్లో నేను ఎంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాననెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూసుకున్నట్లయితే అపోస్తుడైనటువంటి పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అయినప్పుడు కూడా నా చేతి కింద అనేకమైనటువంటి సైనికులు ఉన్నారు, అనేకమైన పనివారు ఉన్నారు. అయితే నేను ఒకడిని పొమ్మంటే పోవును, ఒకడిని రమ్మంటే వచ్చును. అయినను ఈ దాసుని ఒక్కసారి నువ్వు కనికరించి నా ఇంటిలోనికి రావా ప్రభువా అని దేవుణ్ణి అక్కడ బలవంతం చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. దాసుడు అంటే దేవుడు. దేవుడు దేవుణ్ణి పోలిసి దాసుని కూడా మాట్లాడతారు. అంటే చాలామంది దాసులంటే సులకనగా మాట్లాడుతూ ఉంటారు. మరి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వల్ల ఏమైద్ది, వాళ్ళు ఏం చేసినా ఏం జరిగిద్ది, వాళ్ళు ఒక సాధారణమైనటువంటి మనుషులే కదా అని చాలామంది అనుకొని ఉండొచ్చు. కానీ దేవుని యొక్క దాసులంటే దేవుడు పంపినటువంటి దాసులు. దేవుని స్తోత్రం. అయినప్పుడు కూడా దేవుడు ఎంత తగ్గింపు ఉందంటే అపోస్తుడైనటువంటి పౌల్లో చాలా తగ్గింపు ఉంది. పనివారు ఉన్నారని, అతను చెప్పిన మాట వినేవారున్నారని, చేసేవారున్నారని. అయితే నేను ఒకడిని రమ్మంటే వచ్చును, ఒకడిని పొమ్మంటే పోవును, అయినను నీ మాట మాత్రం సెలవిమ్మో, అప్పుడు నీ దాసుడు స్వస్థపరచబడునని ఆయన మాట్లాడాడు. దేవుని దగ్గర ఎవరైనా సరే స్వస్థపడాలంటే ముందుగా వాళ్ళు చేస్తే తగ్గిద్దా, వీళ్ళు చేస్తే తగ్గిద్దా అని మనం చూడకూడదు. కానీ దేవుని దగ్గర మనం మోకరించి ఆయన అడిగినప్పుడు, ఆయన వేడుకున్నప్పుడు ఆయన తప్పకుండా మన కన్నీరు చూస్తాడు. దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నేను సహా అధికారముకు లోబడిన వాడను, నా చేతి కింద సైనికులు ఉన్నారు, అనేకమైనటువంటి సైనికులు ఉన్నా కానీ అతనిలో ఏముందంటే దేవుని దగ్గరికి వెళ్ళగానే తగ్గింపు ఉంది. దేవుని స్తోత్రం. ఈనాడు కొంచెం కలిగి ఉందనుకోండి, ఎవరికన్నా కొంచెం డబ్బు సంపాదించారనుకోండి, చాలామందిలో ఏమొస్తుందంటే గర్వం వస్తుంది. నాకున్న డబ్బు ఎవరికి లేదు, నాకున్న ఆస్తిపాస్తులు ఎవరికి లేవు, నేను కలిగి ఉన్నది వారు కలిగి ఉండలేదు అని చాలామంది కూడా అతిశయపడుతూ ఉన్నారు. దేవుని దగ్గర రావడానికి కూడా వెనకడుగు వేస్తూ ఉన్నారు. దేవుడు అంటే ఏదో ఆదివారం వచ్చి వెళ్ళేదే కదా, ఒక రోజు చేసేదే కదా అని చాలామంది అలాంటి భక్తి చేస్తూ ఉన్నారు. అయితే ఆయన అంటున్నాడు, ఇదిగో ప్రభువా, నీ అధికారముకు నేను లోబడి ఉన్నాను, నా చేతి కింద సైనికులు ఉన్నారు, నేను ఒకణ్ణి పొమ్మంటే పోవును, ఒకణ్ణి రమ్మంటే వచ్చును, నా దాసుని చేయమంటే ఇది చేయునట్లు చెప్పినట్లు అతనితో చెప్పుడని వారిని పంపెను. దేవుని స్తోత్రం. జనసమూహాల వైపు తిరిగి దేవుడు అంటున్నాడంట, అయ్యా, ఇశ్రాయేల్లో నేను ఎంత గొప్ప విశ్వాసం ఎవరిలో చూడలేదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఇశ్రాయేలులో కూడా ఏమి లేదంట, ఇతనుకున్నటువంటి విశ్వాసం లేదని ప్రభు చెప్తా ఉన్నాడు. ఎంత విశ్వాసం ఉందో చూడండి. అతని యొక్క మాటల గురించి దేవుడే ఆశ్చర్యపడ్డాడు. దేవుని స్తోత్రం. ఈనాడు ఎవరైనా మన మాటలు వింటే మారేవారిగా ఉన్నారా? చాలామంది ఎలా ఉన్నారంటే వేషధారులుగా ఉన్నారు. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్తా ఉంటారు. సాటు సాటు సాటుగా ఎన్నెన్నో మాట్లాడుకుంటూ ఉంటారు. దైవజనుల దగ్గర ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, పక్కన ఒక మాట మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం కలిగి ఉన్న దాన్ని బట్టి కూడా మనం అతిశయపడతా ఉంటాం మనుషులు. కానీ ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు అంటున్నాడు, ఇదిగో నేను ఏమీ అతిశయపడట్లేదు, నాలో ఏ గర్వము లేదు. దేవుడు మనల్ని చూసినప్పుడు మనల్ని చూసినప్పుడు ఆయనకు కూడా ఏం కలగాలంటే, ఈ బిడ్డకి ఈ కార్యం చేయాలి, ఈ బిడ్డకి స్వస్థత ఇవ్వాలి, ఈ బిడ్డకి అద్భుతం జరగాలి అని ఆయనకు కూడా ఆశ కలగాలి. దేవుని స్తోత్రం. మనం ఎన్నో చేస్తూ ఉంటాం, ఎన్నో ఈ లోకంలో చేస్తూ ఉంటాం, ఎన్నో మనం విధాలుగా పొందుకుంటూ ఉంటాం, ఎన్నో మనం ఆస్తుపాస్తులు కలిగి ఉంటాం. మనం కలిగి ఉన్న దాన్ని బట్టి మనం గర్వంతో అతిశయంతో నిండి ఉంటాం. చాలామంది ఒక ఇల్లు కట్టుకున్నారంటే అతిశయపడతా ఉంటారు, ఒక పొలం కొనుక్కున్నారంటే అతిశయపడతా ఉంటారు, ఒక బండి కొనుక్కున్నారంటే అతిశయపడతా ఉంటారు. కానీ ఇక్కడ ఎన్నున్నా, ఎన్ని కలిగి ఉన్నా, ఎంతమంది పనివారులున్నా ఆయనలో ఏమీ లేదంటే అతిశయము లేదు, గర్వము లేదు, ఆయనలో అహంభావం అనేటువంటిది లేదు. అందుకనే దేవుడు అన్నాడు, ఇశ్రాయేలులో ఎంత గొప్ప విశ్వాసమో నేను చూడలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుని స్తోత్రం. ఎంతమందిలో మరి ఆయన ఉన్నప్పుడు కూడా, ఎంత జన జన సమూహాల మధ్యలో ఆయన ఉన్నప్పుడు కూడా ఆయన ఇతను చూస్తూ ఉన్నాడు. ఇతనిలో ఏముంది అంటే ఇశ్రాయేలుల ప్రజల్లో కూడా లేదంట, అంత విశ్వాసం ఆయనకుందంట. ఆయనకున్న విశ్వాసం ఎంత అంటే మరి చాలా ఉంది. మనలో అంత విశ్వాసం ఉందా? మనలో ఆవగింజంత విశ్వాసం ఉన్న దేవుడు కొండగా ఆయన మార్చగలడు. దేవుని స్తోత్రం. గట్టిగా చెప్పండి, దేవుని స్తోత్రం. ఇక్కడ ఇంకో మాట కూడా జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు. నేరము మోపకుడి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు. క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇవ్వబడును. అణిచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏమి కొలుతురో అదే కొలతతో మీకు మరలా కొలవబడునని చెప్పెను. దేవుని స్తోత్రం. ఏదైతే మనం కొలుస్తున్నామో, ఏదైతే మనం దేవుని దగ్గర బిగబడుతున్నామో, ఏదైతే మనం ఇవ్వాలని ఆశపడుతున్నామో, ఇవ్వలేకుండా దాన్ని బిగబడుతున్నామో, దేవుడు మనకు అదే ఇస్తాడు. ఆయన అంటాడు, మీ ఒడిలో మనుషులు ఒడిలో కొలుతురు, మీరు ఏ కొలతతో కొలుతురో అదే కొలతతో మీకు మరలా నేను కొలిచెదను. దేవుని స్తోత్రం. మనం అనుకున్నా ఇదే ఇవ్వాల, ఎంతే ఇయ్యాల, ఇయ్యకూడదు అని మనం అనుకుంటున్నాం. కానీ మన కొలతంతా కూడా ఎవరికి తెలుసు? దేవుడు తెలుసు. దేవుని స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, బిగ్గరగా చెప్పండి. ఇప్పుడు దైవజనులు అంటే చాలామందికి ఎలా ఉంది? చులకనగా ఉంటుంది. దైవజనులు అంటే అడుక్కున్నాడు అనుకుంటున్నారు. దైవజనులు అంటే ఏదో భిక్ష అడుక్కుంటా వచ్చాడేమో అనుకుంటున్నారు. కానీ నీ ద్వారా కాకపోతే ఇంకో ద్వారా ఇంకో ద్వారాన్ని దేవుడు తెరుస్తాడు. ఆయనే ఆయన బిడ్డలను పోషించుకుంటాడు. దేవుని స్తోత్రం. గట్టి చెప్పండి, దేవుని స్తోత్రం. బిగబట్టే వారికి ఎలా ఉండదంటే దేవుడు కూడా బిగబడతాడు. మనం ఏదైతే కొలుస్తామో అదే కొలత దేవుడు మనకు కొలుస్తాడు. మనం ఊహించలేనిది చాలా ఉంది. దేవుని బిడ్డలకు కానీ ఎవరికైనా కానీ మనం ఈ లోకంలో తీర్పు తీర్చకూడదంట. దేవుని స్తోత్రం చెప్పండి. చాలామందికి ఏం చేస్తాం, మనమే జడ్జీలం, మనమే లాయర్లం, అందరికి కూడా ఏం చేస్తాం, తీర్పు తీర్చేస్తాం. వీళ్ళు మంచివాళ్ళు కాదు, వీళ్ళు అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, వీళ్ళ ఫ్యామిలీ ఎలాంటిది, ఇలా బతుకు ఎంత, ఇలా కెపాసిటీ ఎంత అని మనం అందరికి కూడా తీర్పు తీర్చేసి మన ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు ఆయన వాక్యంతో మాట్లాడుతున్నాడు, మీరు తీర్పు తీర్చకుడి. దేవుని స్తోత్రం. అప్పుడు అంటే తీర్పు తీర్చకూడదు, తీర్చామనుకోండి దేవుడే మన కొరకు ఏం చేస్తాడంట, తీర్పు తీరుస్తాడంట. దేవుని స్తోత్రం. ఏదైతే మనం కొలుస్తామో అదే కొలతను దేవుడు మనకి ఇస్తానని ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, మిమ్మల్ని మరి మీ మీద నేరము మోపిన వారిని గురించి మీరు క్షమించండి. దేవుని స్తోత్రం. అంటే మన మీద ఎవరైనా నేరం మోపారు అనుకోండి, మనం ఏం చేయాలంట, వారిని క్షమించాలంట. మీరు క్షమించండి అంటాడు. కానీ మనం క్షమిస్తున్నామా? వాక్యం వింటాం, పక్కన పెట్టేస్తాం. ఈ వాక్యం నా గురించి కాదు, ఎవరి గురించి అనుకుంటాం. కానీ దేవుని వాక్యం ఒక పొల్లైనా సున్నైనా తీసేయబడదు. ఆయన వాక్యంలో ఏదుందో అదే ప్రకారం మనం నడవాలి, అదే ప్రకారం మనం చేయాలి. దేవుని స్తోత్రం. గట్టిగా చెప్పండి, దేవుని స్తోత్రం. అందుకనే దేవుడు అంటాడు, ఈ లోకములో మీరు ఎవరికి తీర్పు తీర్చకుడి, దేవుడే వారికి తీర్పు తీర్చును. దేవుని స్తోత్రం. దేవుని యొక్క మరి అపోస్తుడైనటువంటి పౌలు అనేకులు పనివారులున్నా కానీ, తన చేతి కింద సైనికులున్నా కానీ, ఒకరిని పొమ్మంటే పోతాడు, ఒకటి రమ్మంటే వస్తాడు. అయినప్పుడు కూడా ఆయనలో ఏముందంటే దేవుని దగ్గర తగ్గింపు ఉంది, హెచ్చింపు అనేది లేదు. దేవుని స్తోత్రం. అందుకనే దేవుడు అంటాడు, ఇశ్రాయేలుల్లో ఎంత గొప్ప విశ్వాసం ఎవరికీ ఉన్నట్టు నేను చూడలేదు. దేవుని స్తోత్రం. ఆయనకి ఎంత గొప్ప విశ్వాసం ఉందంటే చాలా గొప్ప విశ్వాసం ఉంది. కానీ మనలో విశ్వాసం ఉందా? విశ్వాసం తగ్గిపోతుంది కానీ విశ్వాసం విశ్వాసుల్లో పెరగట్లేదు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎవరైనా చచ్చారనుకోండి, వాళ్ళింటి వాళ్ళు వాళ్ళే ఏడ్చేది, వాళ్ళింటి వాళ్ళు వాళ్ళే ఉండేది. కానీ ఈనాడు సంఘం కూడా ఏం చేస్తుందంటే సంఘం కూడా సపోర్టుగా ఉండేటట్టు లేదు. దేవుని స్తోత్రం చెప్పండి. అందరి సంఘాలు వేరు, మన సంఘం వేరు. మన సంఘం ఏం సంఘం అంట? హై లెవెల్ సంఘం. హై లెవెల్ ఉన్నప్పుడు అన్ని గర్వం వచ్చేస్తాయి. ఆ హై లెవెల్ తగ్గినప్పుడు అప్పుడు గర్వం తగ్గిద్ది అనమాట. దేవుని స్తోత్రం చెప్పండి. దీవించమని కోరిన దాసులకే ఏమైంది ఇప్పుడు? దీవించొద్దయ్యా అనేటట్టుగా చేయాలని వాళ్ళు ఆశపడుతున్నారు కాబోలు. దేవుని స్తోత్రం. చాలా మందిలో గర్వం, మన గర్వమే మనల్ని ఏం చేసిందంట? ఒకానొక దినాన గద్దించిందంట. ఎంత ఉన్నది, ఎంత సంపాదించింది, ఏదున్నది అది శాశ్వతం కాదు. దేవుని వాక్యం అంటుంది, నా నీతిని నా రాజ్యాన్ని మీరు మొదటిగా వెతకండి. దేవుని స్తోత్రం. సంఘంలో ఎవరైనా చనిపోయినా, సంఘంలో ఎవరిదైనా పెద్ద కర్మ జరిగినా సంఘం అంతా కూడా ఏం చేయాలా? సహకరించాలి. అది ఎవరంటే మన కుటుంబమే. దేవుని స్తోత్రం. అది మన ఇంట్లో ఒక ఒక మనిషి అంటే మనం మన ఇంట్లో ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, మనం వెళ్తామా పనులకి పాటలకి? చెప్పండి. సంఘం అంటే ఎవరు? మన ఇల్లే. దేవుని స్తోత్రం చెప్పాలి, గట్టిగా చెప్పండి, దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈనాడు చాలా మందికి ఎలా ఉందంటే సంఘం అంటే ఒక బాధ్యత లేదు. సంఘంలో సభ్యులుగా ఉంటున్నారు కానీ సంఘంలో అన్నీ కూడా మరి నడిచేవారుగా సహకరించేవారుగా మరి లేరు. చాలామంది వెనకడుగేస్తా ఉన్నారు. ఏయో ఆలోచనలు, ఏయో పనులు పెట్టుకొని, ఏయో అరే మరి చూసుకుంటే పెట్టుకొని అనేకమైన సాకులు దైవజనులకి చెప్తా ఉంటారు. దేవుని స్తోత్రం. ఏదైనా కానీ మర్చిపోతారు కానీ దైవ చెప్ దైవజనులు చెప్పింది మాత్రం ఏది మర్చిపోయినా పర్వాలేదు కానీ దైవజనులు చెప్పింది మర్చిపోకూడదు. దేవుని స్తోత్రం. కానీ సంఘం చేసేది ఏంటంటే ముందు దైవజనులు చెప్పిందే ఇడిచిపెడతారు, వాళ్ళు ఇష్టమైందే చేస్తూ ఉంటారు.
చాలామంది ఇలా ఉన్నారు. కానీ ఈయనలో ఏమి లేదంటే గర్వం లేదు, ఈయనలో అహంభావం లేదు, ఈయనలో ఏముందంటే దేవునిలో విశ్వాసం ఉంది. ఎంత గొప్ప విశ్వాసాన్ని చూచిన దేవుడు కంట ఈయన మీద చాలా ప్రేమ కలిగిందంట. దేవుని స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలున్నారు కానీ ఈ యొక్క భక్తుడున్నాడు, కానీ ఈ భక్తుడిలో చూసిన విశ్వాసం ఆ ఇశ్రాయేలు ప్రజల్లో లేదని దేవుడు చెప్పాడు. దేవుని స్తోత్రం. మనలో కూడా ఏముండాలా? దినదిన విశ్వాసం పెరగాలి. మనలో కూడా దేవుడు మనల్ని చూచినప్పుడు ఆయనకు కూడా ఏం ఏం కనబడాలంటే, ఇదిగో నా బిడ్డలో ఇంత విశ్వాసం ఉంది. ఈ విశ్వాసమే కొన్ని దినాలకి విజయాన్ని ఇచ్చింది. దేవుని స్తోత్రం. ఈ విశ్వాసంతో ఎవరైతే ప్రార్థన చేస్తారో, చేస్తూ ఉంటారో వారికి ఏనాడు కూడా మరి దేవుడు ఓడిపోనీయుడు. ఆయనే నిలబెట్టేవాడు, ఆయనే గెలిపించేవాడు, ఆయనే సహాయం చేయువాడు. దేవుని స్తోత్రం. చిన్న మాటలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరూ కూడా మరి చూసుకుంటే మోకరించండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మరి ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాల్లో దేవుడు తోడుగా ఉన్నాడు. మరి వాతావరణం అనుకూలత లేనప్పుడు కూడా దేవుడు అనుకూలతనిచ్చి నడిపించాడు. కుటుంబంలో సమాధానం లేనప్పుడు కూడా, మరి రాత్రికాలంలో చాలా గలిబిలితో ఉన్నప్పుడు కూడా ఉదయకాలంలో దేవుడు